అమ్మా శ్రీ మహాలక్ష్మి, ఈ తాంబూలాన్ని స్వీకరించి అందరినీ చల్లంగా చూడు జనని. ఓం హ్రీం శ్రీం క్లీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మి మమ గ్రహీధనం పురయ పురయ నమః. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Vasudeva Kutumbam. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని, సర్వదా ఆరోగ్యంగా ఉండాలని మనసారా ఆ లక్ష్మీనారాయణను ప్రార్థిస్తున్నాను. ఇవాళ కూడా ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకొచ్చాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితే పూర్తి సమాచారాన్ని మీరు పొందగలుగుతారు. అక్షయ తృతీయ నాడు లక్ష్మీ కుబేరుల ఆరాధన ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. మీరు పీఠాన్ని సపరేట్గా ఏర్పాటు చేసుకునైనా ఈ పూజా విధానాన్ని ఆచరించవచ్చు, లేదా పూజా మందిరంలోనే చేసుకోవచ్చండి. లక్ష్మీ కుబేరుల ఆరాధన చేయటానికి బంగారము, వెండి వీటితో పని ఏమీ లేదండి. స్వచ్ఛమైన మనసుతో, నిర్మలమైన భక్తితో ఆరాధన చేస్తే లక్ష్మీ అనుగ్రహం తప్పక కలుగుతుంది. నేను చెప్పబోయే కొన్ని విషయాలను దృష్టిలో ఉంచుకొని ఈ పూజా విధానాన్ని ఆచరించవచ్చు. బంగారం అనేది లక్ష్మీప్రదము గనక అక్షయ తృతీయ రోజు బంగారాన్ని కొంటే అక్షయమవుతుంది అంటారు. శక్తి కలిగిన వారు బంగారాన్ని కొనుక్కోవచ్చు. శక్తి లేని వారు లక్ష్మీ ఆరాధన చేస్తే బంగారాన్ని కొనుక్కునే శక్తిని, స్తోమతను కలగజేస్తుంది గనకనే అక్షయ తృతీయ రోజు లక్ష్మీ కుబేరుల ఆరాధన చెయ్యాలని మన పెద్దలు పురాణాలు చెబుతున్నాయి. వైశాఖ శుద్ధ తదియ అక్షయ తృతీయగా పరమ పవిత్రమైన రోజుగా ఆ రోజు చేసే దాన ధర్మాలు అక్షయమవుతుంది, పుణ్యఫలాన్ని మనము సంపాదించుకుంటాము అని పురాణాలు చెబుతున్నాయి గనక ఆ రోజు బీదలకు అన్నదానం చేసిన, సద్బ్రాహ్మణునికి స్వయం పాకదానం చేసిన చాలా పుణ్యఫలం లభిస్తుంది అని అంటారు. ధనం మూలం ఇదం జగత్ అని పెద్దలు చెప్పేవారు. ధనంతోనే ప్రతి ఒక్క మానవ మనుగడ ఆధారపడి ఉంది అని మనందరికీ తెలుసు. ధనాన్ని ప్రసాదించే లక్ష్మీ కుబేరుల ఆరాధన చేయడం వల్ల మనకు ధనం సమృద్ధిగా ఏర్పడుతుంది. అలాంటి ధనముతో మనము దాన ధర్మాలు చేస్తే పుణ్యఫలాన్ని సంపాదించుకుంటాము. అక్షయ తృతీయ నాడు శుచిగా స్నానాన్ని ఆచరించి ఇల్లు వాకిలి శుద్ధి చేసి రంగవల్లులతో గుమ్మాలను పూజించి ఆ తర్వాత పీఠాన్ని ఏర్పాటు చేసుకుని పీఠము పైన వస్త్రాన్ని పరిచి లక్ష్మీ కుబేరుల చిత్రపటాన్ని కానీ మహాలక్ష్మీ నారాయణుల చిత్రపటాన్ని కానీ ఏర్పాటు చేసుకుని పూజా విధానాన్ని ఆచరించాలి. మహాలక్ష్మికి ప్రీతికరమైన శుచి శుభ్రతను పాటించి నిర్మలమైన భక్తితో అమ్మవారి ఆరాధన చేస్తే అమ్మవారు తప్పనిసరిగా అనుగ్రహిస్తారు. సుగంధభరితమైన పుష్పాలతో సుగంధభరితమైన ద్రవ్యాలతో, పాలతో, పంచామృతాలతో లక్ష్మీ కుబేరులను అభిషేకించి చక్కగా పీఠాల్లో ఏర్పాటు చేసుకొని అలంకరణ చేసుకోవాలి. ఎంతో ప్రీతికరమైన మహిమాన్వితమైన కామాక్షి దీపాన్ని వెలిగించుకున్న, అష్టలక్ష్మి దీపాన్ని వెలిగించుకుని పూజ చేసినా చాలా మంచిది. ధనలక్ష్మి కుంచాన్ని ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది. సకల దేవతా స్వరూపమైన గోవును కూడా ఇవాళ రోజున ఆరాధన చేస్తే చాలా చాలా మంచిది. ముందుగా శ్రీ మహాగణపతి ఆరాధన చేసి ఈ పూజకు ఎటువంటి ఆటంకము కలగకుండా గణపతిని ప్రార్థించి స్వామివారికి పంచోపచార పూజ చేసి ధూపదీప నైవేద్య నీరాజనాలు స్వామివారికి సమర్పించాలి. పరమ పవిత్రమైన అక్షయ తృతీయ నాడు శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామికి సింహాచలంలో చందనోత్సవం కూడా జరుగుతుంది. ఆ రోజు కూడా లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన చేయడం వల్ల మనకు మనోధైర్యము, అపమృత్యు భయాలు కూడా తొలగుతాయి. అందుకు ఆ రోజు తప్పనిసరిగా లక్ష్మీ ఆరాధనతో పాటు నరసింహస్వామిని కూడా ఆరాధన చేయాలి. ఆ రోజు బంగారం ఎవరన్నా కొంటే అది పూజలో పెట్టి పూజ చేసుకొని అమ్మవారికి సమర్పించాలి. ఒకవేళ ఆ రోజు బంగారం కొనలేదు అంటే ముందుగా మన దగ్గర ఉన్న బంగారాన్ని కాస్త పసుపు నీటిలో శుద్ధి చేసి అమ్మవారికి సమర్పించవచ్చు. ఆ రోజు తప్పనిసరిగా కొనవలసిన వస్తువులు కొన్ని ఉన్నాయి. పసుపు, కుంకుమ, ఉప్పు, అలాగే ధాన్యము. ఇవి ఇంటికి తెచ్చి ఆ రోజు పూజలో ఉంచి మనము వాడుకుంటే చాలా మంచిదన్నమాట. ఇవాళ ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉన్నవారు ఐశ్వర్య పంచగవ్య దీపారాధన చేసుకుంటే చాలా చాలా మంచిదండి. అనుభవపూర్వకంగా చెప్తున్నాను. శుక్రవారం రోజు, అది అక్షయ తృతీయ, చాలా దివ్యమైన రోజు. అమ్మవారి అష్టోత్తర నామాలతోటి అమ్మవారి ఆరాధన చేయాలి. ధనమొక్కటే కాదండి, ఐశ్వర్యము, ఆరోగ్యము, ఆనందము, అన్నిటికంటే మించి కుటుంబం సౌఖ్యము అనేది చాలా ముఖ్యమన్నమాట. మహాలక్ష్మి అమ్మవారిని షోడశ ఉపచారాలతో తప్పనిసరిగా ఆ రోజు ఆరాధన చేయాలండి. ఈ అక్షయ తృతీయ రోజు లక్ష్మీ కుబేర వ్రతాన్ని ఆచరించినా కూడా అంతే అద్భుతమైన ఫలితం లభిస్తుందండి. శాస్త్రోక్తంగా లక్ష్మీ కుబేర వ్రతాన్ని ఎలా ఆచరించాలి అనేది మన ఛానల్లో వీడియో చేశాను, తప్పనిసరిగా ఒకసారి చెక్ చేయండి. సాక్షాత్తు దీపం లక్ష్మీ స్వరూపము గనక రెండు యాలకులు అలాగే రెండు లవంగాలు కూడా దీపములో ఉంచడము చాలా మంచిది. కాస్త పచ్చకర్పూరాన్ని కూడా దీపములో ఉంచితే మంచిదనమాట. అమ్మవారితో సహా స్వామివారిని కూడా ఆరాధన చేయాలి. గోవిందనామాలను కానీ విష్ణు సహస్రనామాలతో కూడా స్వామివారిని అర్చించవచ్చు. ఇవాళ రోజున కుబేరులను అలాగే చిత్రరేఖ అమ్మవారిని కూడా ఆరాధన చేయాలి. ఒకవేళ చిత్రపటం ఉంటే ఇంకా మంచిది, లేదు అంటే వెండి కానీ ఇత్తడి కానీ కాయిన్స్ ఉంటాయి, టూ కాయిన్స్ పెట్టైనా స్వామి అమ్మవార్లుగా భావించి పూజ అనేది చేసుకోవాలండి. అలాగే ఇవాళ మహాలక్ష్మి అమ్మవారికి కుంకుమార్చన కూడా చేసుకోవాలండి. మన పసుపు కుంకుమలు చల్లగా ఉండాలి అంటే శుక్రవారం రోజు లక్ష్మీ ఆరాధనలో తప్పనిసరిగా కుంకుమార్చన చేసుకోవాలి. కుంకుమార్చన చేసిన కుంకుమను ప్రతినిత్యము నుదుటన ధరిస్తే చాలా మంచిదండి. పూజను పూర్తి చేసుకుని అమ్మవారికి పాలతో తయారు చేసిన నైవేద్యాన్ని నివేదన చేయాలి. పళ్లను కూడా సమర్పించాలి. అలాగే ఒక ప్రత్యేకమైన తాంబూలాన్ని అమ్మవారికి సమర్పిస్తే అమ్మవారు చాలా సంతృప్తిగా స్వీకరిస్తారు. అలాగే శుక్రవారం రోజు తప్పనిసరిగా పంచహారతిని అలాగే కర్పూర నీరాజనాన్ని సమర్పించాలి. మహాలక్ష్మి అమ్మవారికి పంచహారతన్నా చాలా ఇష్టము. ప్రతి శుక్రవారము ఇంటి గృహిణి తప్పనిసరిగా ఐదు దీపాలు వెలిగించి దీపారాధన చేయాలంట. ఒకవేళ ఐదు దీపాలు వెలిగించలేకపోయినా రెండు దీపాలు వెలిగించి పంచహారతిని ఇస్తే ఆ ఫలితం తప్పనిసరిగా దక్కుతుంది. పచ్చకర్పూరంతో మహాలక్ష్మి అమ్మవారికి హారతి ఇస్తే చాలా చాలా శుభప్రదమండి. ఇంట్లో ప్రతి ఒక్కరికి ఆయురారోగ్యాలు కలగాలన్నా, ఇంట్లో ఉన్న వారందరూ సుఖశాంతులతో జీవించాలి అన్న ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఇలా ఇంటి గృహిణి కొన్ని నియమాలు పాటించి పూజా విధానాన్ని ఆచరిస్తే చాలా చాలా మంచిదండి. మహాలక్ష్మి అమ్మవారి క్రీగంటి చూపు మనపై పడాలి అంటే ఈ ప్రత్యేకమైన తాంబూలాన్ని అమ్మవారికి సమర్పించాలి. అది ఎలాగో ఇప్పుడు చూద్దాము. మూడు తమలపాకులను తీసుకుని శుభ్రంగా కడిగి మచ్చ లేకుండా చూసుకోవాలి. తొడిమెల్ని తీసేయాలి. ఇందులో మంచి సుగంధ ద్రవ్యాల పొడిని కలపాలి. ఈ సుగంధ ద్రవ్యాల పొడి ఎలా తయారు చేసుకోవాలో మన ఛానల్లో వీడియో ఉందండి, ఒకసారి చెక్ చేయండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. తాంబూలాన్ని త్రికోణంగా మడత పెట్టి ఒక లవంగం అనేది ఇందులో గుచ్చాలి. ఇందులో కాస్త తినే సున్నం కూడా వేయాలండి. అమ్మవారికి ఈ తాంబూలాన్ని సమర్పిస్తే అమ్మవారి క్రీగంటి చూపు అంటే తను ఓర కంటితో చూసినా కూడా మనకు ఐశ్వర్యం కలుగుతుందంట, అదృష్టం వరిస్తుందంటండి. అమ్మవారి క్రీగంటి చూపు అంటే అమ్మ ఓర కంటితో చూసినా చాలు వాడికి అదృష్టం పట్టేస్తుందిరా అని పెద్దలు చెప్పేవారు. ఈ విధంగా తాంబూలాన్ని అమ్మవారికి సమర్పిస్తూ, అమ్మ ప్రతి ఒక్కరిని చల్లగా చూడు, మన వసుదేవ కుటుంబంలో సభ్యులందరినీ చల్లగా చూడమ్మా అని మనస్ఫూర్తిగా ప్రార్థించాను. మంత్రపుష్పానికి ముందు పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత రూపాయి నాణాలతో ఈ పరిహారం చేయండి. నేను చెప్పబోతున్న మంత్రంతో ఒక్కొక్క నాణ్యాన్ని వేస్తూ ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని చదివితే లక్ష్మీ కుబేరుల అనుగ్రహం తప్పనిసరిగా జరుగుతుందండి. ఓం హ్రీం శ్రీం క్లీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మి మమ గ్రహి ధనం పురయ పురయ నమః. ఓం హ్రీం శ్రీం క్లీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మి మమ గ్రహి ధనం పురయ పురయ నమః.
ఈ పరిహారాన్ని మీ పూజా మందిరంలో కూడా చేయవచ్చు. ఈ మంత్రము చాలా శక్తివంతమైనది. అష్టలక్ష్ముల అనుగ్రహంతో పాటు కుబేరుల చిత్రరేఖ అమ్మవారి అనుగ్రహం తప్పనిసరిగా కలుగుతుంది. ఆ తర్వాత మంత్రపుష్పము చదువుకొని పూజ పూర్తి చేసుకొని స్వస్తి చెప్పాలి. ఈ విధంగా స్వామి అమ్మవార్లకు పూజా విధానాన్ని చేసుకొని సంతోషంగా అక్షయ తృతీయ పూజ ఫలితాన్ని పొందండి. ఇదండి ఇవాళటి వీడియోలో అక్షయ తృతీయ లక్ష్మీ కుబేరుల ఆరాధన ఎలా చేయాలి, కొన్ని కొన్ని పరిహారాలు పాటిస్తూ స్వామి అమ్మవార్ల అనుగ్రహంతో పాటు అష్టలక్ష్మి అనుగ్రహం ఎలా పొందాలి అనేది నాకు తెలిసిన కొన్ని విషయాలు మీ అందరితో షేర్ చేశాను. I hope మీ అందరికీ ఈ వీడియో తప్పనిసరిగా నచ్చుతుంది అని, అలాగే తప్పనిసరిగా ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామి అమ్మవార్ల అనుగ్రహం మన వసుదేవ కుటుంబ సభ్యులందరిపైన ఎల్లవేళలా ఉండాలి. అలాగే అందరూ ఆయురారోగ్యాలతో సంతోషంగా ఆనందంగా జీవించాలి అని ఆ స్వామి అమ్మవార్లను ప్రార్థిస్తున్నాను. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే వీడియోని లైక్ షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఉంచుకుంటే నేను ఎప్పుడు కొత్తగా వీడియో పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ అనేది అందుతుంది. మరి మరో చక్కటి వీడియోతో నేను మీ ముందుంటానండి. నేను మీ సులోచన. అంతవరకు సెలవు, నమస్కారం. అష్టలక్ష్మి కుబేర అనుగ్రహ ప్రాప్తిరస్తు. స్వస్తి.
अच्युतं केशवं कृष्णदामोदरम् अच्युतं केशवं कृष्णदामोदरं रामनारायणं जानकीवल्लभं रामनारायणं जानकीवल्लभम्।